హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే మీ అందరికీ కూడా ఖచ్చితంగా యూజ్ అయ్యే వీడియో అనమాట. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్య కాలంలో మనం ఎవరిని కదిలించినా ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అంటే వైట్ హెయిర్ సమస్యతో ఎక్కువ మంది కూడా సఫర్ అవుతున్నారు. ఈ వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవడానికి చాలా రకరకాల కెమికల్స్ని డైస్ యూజ్ చేసి ఉన్న జుట్టును కూడా డ్యామేజ్ చేసుకుంటున్నారు. సో మనం ఎప్పుడు కూడా మన హెయిర్ కానీ స్కిన్ కానీ పాడవకుండా ఉండాలి అంటే న్యాచురల్ ప్రోడక్ట్సే మనం యూజ్ చేయాలి. సో ఆ క్రమంలో నేనైతే చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ మనం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలామంది యూజ్ చేశారు, బెస్ట్ రిజల్ట్ ఉంది అని చెప్పి చాలామంది హ్యాపీగా మనకి రివ్యూస్ ఇచ్చారు. ఇప్పుడు కొంతమందికి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే టైం ఉంటుంది, ఎట్లా ఒకట్లా చేసుకుంటారు, హెయిర్కి అప్లై చేసుకుంటారు వీక్లీ వన్స్ ట్వైస్ అట్లా, కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా. అసలు టైమే లేదు, జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, టైం లేని వాళ్ళు ఉంటారు. కొన్ని ఇంగ్రీడియంట్స్ కొన్ని ప్రాంతాల్లో దొరకవు, అంటే గుంటగలగరాకు అలాంటివి కొన్ని ప్రాంతాల్లో దొరకవు, కొన్ని ఏరియాస్లో విలేజెస్లో ఎక్కువగా దొరుకుతుంది అది. సో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేనైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీకు నేను చెప్తున్నానండి. నేను స్పెషల్గా నేనే యూజ్ చేశాను నా హెయిర్ మీద. నాకు వైట్ హెయిర్ ఉంది, ఆ వైట్ హెయిర్ని బ్లా కొంచెం కలర్ చేంజ్ అవ్వడం వరకు నేను హెన్నా అప్లై చేసేదాన్ని. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చాలా వీడియోస్ మనం అప్లోడ్ చేస్తున్నాము, చాలా చాలా వీడియోస్ అయితే నేను నా హెయిర్ మీద అప్లై చేసుకొని మీకు రిజల్ట్ చూపించేదాన్ని. సో మనకి న్యాచురల్గా బ్లాక్గా రావటం కొరకు వైట్ హెయిర్ని రివైవ్ రూట్స్ హెయిర్ డై, ఇది న్యాచురల్ బ్లాక్నెస్ అనేది మన హెయిర్కి ఇస్తుంది. దీంట్లో ఎలాంటి కెమికల్స్ అయితే లేవండి, సైడ్ ఎఫెక్ట్స్ అయితే అసలు ఉండవు, zero zero chemicals, zero side effects, natural ఇంగ్రీడియంట్సే. చూస్తున్నారు, నేను ఇక్కడ నేను చెప్తాను చూడండి, నేను కావాలంటే మీకు ఇక్కడ చూపిస్తాను కూడా, బ్లర్ అవుతుంది. సో నేను చెప్ చదువుతాను. Amla, henna, indigo, walnut, hibiscus, bhringraj, carambola, coconut shell and banana stem. ఇవి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. వీటిని మిక్స్ చేసుకుని వీటిని యూజ్ చేసి ఈ డైన్ అయితే ప్రిపేర్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు, అన్ని న్యాచురల్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్సే కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెప్పిందే చెప్తున్నారు అని మీరు మళ్ళీ విసుక్కోవద్దు. ఎందుకంటే ఒక్కసారి చెప్తే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో రిపీటెడ్గా అందుకే చెప్తున్నాను. ఒకవేళ మీరు విసుక్కునే పని అయితే సారీ అండి. ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది నా హెయిర్ మీద. నేను అప్లై చేసుకున్నాను, నేను అప్లై చేసి కూడా ఇప్పుడు వన్ వీక్ అవుతుంది. ఈ ఈ ప్రోడక్ట్ మనం అప్లై చేశాక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఈజీగా ఉంటుందండి మన హెయిర్ మీద ఈ బ్లాక్నెస్. మనం అదే నా మామూలు కెమికల్స్ డైస్ యూజ్ చేస్తే వన్ వీక్లోనే మనకి మళ్ళీ వైట్ సోల్జర్స్ అందరూ బయటకు వస్తారు.
ఫారెన్ వాళ్ళంతా బయటకు వస్తారనమాట లోపల నుంచి. సో దీని ఈ ఈ పనిలోనే ఎక్కువ టైం అంతా వేస్ట్ అయిపోతుంది, తలకు పెయింట్ వేసుకునే టైంలోనే. సో ఈ ప్రోడక్ట్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనం ఎలాంటి డైస్ మరలా వేయాల్సిన అవసరం లేదు. ఇది మనం మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఆ రోజు అలాగే వదిలేస్తే నార్మల్ వాటర్తోనే మనం మిక్స్ చేసేసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. ఆ రోజు అయితే ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసేయాలి. ఆ పక్క రోజు ఆయిల్ పెట్టేసి మన ఇష్టం వచ్చిన షాంపూ మనం ఏదైతే రెగ్యులర్గా మన హెయిర్కి యూజ్ చేస్తున్నామో ఆ షాంపూని అయితే మనం పెట్టుకొని హెయిర్ వాష్ చేసేసుకోవాలి. ఇంకా అంతే, సింపుల్. మన హెయిర్ ఎంత న్యాచురల్ బ్లాక్నెస్, మన చిన్నప్పుడు మన హెయిర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. రఫ్ అవ్వదు, మళ్ళీ చిట్లిపోదు, ఫ్రీజీగా అవ్వదు, అంటే ఇట్లా చిక్కు చిక్కుగా అయిపోదు. ఇట్లనే ఇట్లా కొంతమందికి హెయిర్ వాష్ చేసిన తర్వాత ఇట్లా ఎత్తుగా వచ్చేస్తుంది కదా, జుట్టు పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది కదా, ఇట్లా గాలికి ఎగిరిపోతుంది. అలా ఉండదు. చాలా సాఫ్ట్గా, చాలా సిల్కీగా, చాలా న్యాచురల్ బ్లాక్లో చాలా బాగుంది. నాకైతే నచ్చిందండి. మీరు ఒకవేళ ఈ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నేను అప్లై చేసుకున్న ఆ క్లిప్పింగ్ కూడా పక్కన యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, టైం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే అవన్నీ ప్రోడక్ట్స్ తెచ్చుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలి, ఆ టైం లేదు అని ఎవరైతే నిరుత్సాహంతో ఉన్నారో వాళ్ళకందరికైతే గుడ్ న్యూస్ అండి. మనకి ఈ విధంగా ప్యాకెట్ వచ్చేస్తుంది, పౌడర్ వచ్చేస్తుంది. జస్ట్ మిక్స్ చేసుకోవటం, ముందు రోజు నైట్ అప్లై చేసేసుకోవటం, వాటర్ వాష్ చేసేసుకోవటం, తర్వాత రోజు ఆయిల్ పెట్టుకొని షాంపూ చేసుకోవటం, అంతే. ట్వంటీ డేస్ వరకు మళ్ళీ మనకి వైట్ హెయిర్ అయితే అసలు కనిపించదు. సో ఇదేదో బాగుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీకు కనుక కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? Thank you for watching this.